ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు కోసం నిరంతరం కృషి చేసిన గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడిని ప్రజలు ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని AndhraPradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. అసెంబ్లీ నిండు సభలో మనస్ఫూర్తిగా స్పీకర్ అయ్యన్న పాత్రుడిని అభినందిస్తూ ముఖ్యమంత్రి మాట్లాడారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు పనులను వేగవంతం చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ కోసం 960 కోట్ల రూపాయల టెండర్లు పిలిచినట్లు వెల్లడించారు. ఈ ఏడాది రైనీ సీజన్ ముగిసిన వెంటనే పనులు ప్రారంభించేందుకు చర్యలు చేపడతామని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అనకాపల్లి వరకు నీటి సరఫరా చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకోబోతోందని ముఖ్యమంత్రి పేర్కొన్నారు.
నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కోసం నిరంతరం పాటుపడిన వ్యక్తి గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారిని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నన్ను ఎప్పుడు కనపడినా అదే మాట చెప్పేవాడు, మీరు ఎప్పుడు ప్రారంభిస్తారు సార్, చెప్పండి చెప్పండి అంటే ఆ రోజే అనౌన్స్ చేశాం. కానీ 5 సంవత్సరాలు ఒక తట్ట మట్టి కూడా తీయలేదు. అందుకే మొన్న నేను వచ్చినప్పుడు ఒకటే చెప్పాను, ఉత్తరాంధ్ర సుజల స్రవంతిలో భాగమైనటువంటి పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్కి దగ్గర దగ్గర 960 కోట్ల రూపాయలకు టెండర్లు పిలిచాం, పనులు ప్రారంభిస్తాం. ఈ సంవత్సరం రేపు రైనీ సీజన్లోనే అనకాపల్లి వరకు నీళ్లు తీసుకొచ్చే బాధ్యత ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.